అంత స్థాయి తగదు, ఉండదు. దయచేసి ఇది అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ పత్రికా సమావేశంలో ముఖ్యాంశం ఏమంటే నీటిపారుదల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నీటిపారుదల గురించి మాట్లాడడానికి నీకున్న అర్హత మాజీ ఎల్ఎల్సి డైరెక్టర్ అని చెప్తున్నారు. మాజీ ఎల్ఎల్సి డైరెక్టర్ అనే పదవి ఎక్కడి నుంచి వచ్చింది? బివి జయనాగేశ్వర రెడ్డి గారు గతంలో నీటిపారుదల శాఖ ఎన్నికలు జరిగినప్పుడు డబ్ల్యూటీసీ మెంబర్లు అందరు కలిసి ఒక ఐదు మంది కలిసి ఒక డబ్ల్యూఏ ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. అట్లా ఎన్నుకున్న ఆరు మంది డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు ఒకరు డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ ఎన్నుకుంటారు. అట్లా నీవు గంగావరం డిస్ట్రిబ్యూటర్ చైర్మన్గా ఎన్నుకబడినావు. అది కంప్లీట్గా పూర్తిగా.
అది బాగుండదు. అదేవిధంగా మీరు ఏ పార్టీలో గతంలో ఏ పార్టీలో ఉన్నారు, మొన్న మగాక నిన్న మగాక ఆ పార్టీలో పోయినారు. నీ ఉనికి కోసం నీ రాజకీయం కోసం ఏదన్నా మాట్లాడండి, కానీ ఎమ్మెల్యే గారిని విమర్శించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని. మీరు ఇదే పార్టీలో ఉన్నారు గతంలో, మీరు పోయి దాదాపు ఒక మూడు నెలలు రెండు నెలలు కాలేదు, ఏం తెలుసు అని అక్కడ పోయి మాట్లాడుతున్నారు మీరు. అది మీరు తెలుసుకొని మాట్లాడాలని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎమ్మిగనూరులో ఒక లీడరు రిజర్వాయర్లకి పంప్ అవుతుంది వాటర్, అక్కడి నుంచి స్టేజ్ టూ నుంచి కనకవీడు అదంతా ప్రాంతాలకు పారుతూ ఉంది. అంటే ఓపెన్ కెనాల్ ద్వారా వచ్చే రైతులు ఎన్ని ఎకరాల్లో సాగు చేసుకుంటున్నారు నీళ్లు? గతంలో మీరు చూడలేదా? అంటే కొట్టాల, ఇబ్రాంపురం, మాచాపురం, నందవరం సంబంధించిన రైతులు దాదాపు వందల మందిలో ఓపెన్ కెనాల్ ద్వారా నీటిని వాడుకొని సాగు చేస్తున్నారు. నువ్వు ఇది మర్చిపోయినావు. అఫీషియల్ లెక్కలు నేను ఆర్టీ యాక్ట్ తెచ్చాను. ఆర్టీ యాక్ట్ తెచ్చేది కాదు బాబు, ఆ కాలువ మీద పోయి నువ్వు ప్రత్యక్షంగా చూడు, ఎవడు రైతులు పండించుకుంటాడు, ఎవరికి నీళ్లు పారుతున్నాయి, ఎక్కడ పోతున్నాయి అనేది నువ్వు చూడాలా. నీకు అవగాహన లేకుండా ఇన్నే ఎవరో ఎల్ఎల్సీ వాళ్ళు ఇచ్చారని చెప్పి దాన్ని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని విమర్శించడము సబబు కాదు. నీకు ఆ స్థాయి లేదు, దయచేసి నువ్వు ఆ విమర్శని వెనక తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా చిలుకలడోన రిజర్వాయర్ గురించి మీరు మాట్లాడారు. గతంలో ఇదే చిలుకలడోన రిజర్వాయర్ అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కడగొమ్మను ఇదే ఆ గవర్నమెంట్లో పగలగొడితే మీరే గడ్డం నారాయణ అనే వ్యక్తి నా పక్కన కూర్చొని ఆ రోజు ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరిగింది. ఈరోజు చెన్నకేశవ రెడ్డి గారు నీకు దేవుడు అయినాడు. ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఆ రోజు ఎందుకు విమర్శించినారు ఆయన? అంటే నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ రెండు మూతల పాములక్క మాట్లాడము తప్పు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిలుకలడోన రిజర్వాయర్కు పంప్ హౌస్ గుర్రాందర్ స్టేజ్ వన్ దగ్గర పంపులు చెడిపోయి డీపులు దొంగలు ఎత్తుకుపోతే నిన్న మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారికి ఆ విషయం చెప్తే, సార్ రైతులు కొంత వరి కానీ అక్కడ కొంత పంటలు వేసుకున్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్తే ఎల్ఎల్సి దగ్గర ఇప్పుడు దాదాపు వారం పది రోజుల నుంచి ఆ గుర్రాందర్ ప్రాజెక్టు చిరుకులదొండ వరకు గంగవరం డిస్ట్రిబ్యూటర్ అయితేనేమి ఫోర్టీ కాలం నుంచి రెండు.